హలో ఎవ్రీవన్, ఈరోజైతే టమోటా చట్నీ అండి, టమోటా కొత్తిమీర చట్నీ. ఈ చట్నీకి ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందే కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇది వేడివేడి రైస్లోకి కానీ, చపాతీ, అలాగే దోశ, ఇడ్లీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. మరింకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఫస్ట్గా నేను ఇక్కడ టమాటీలు తీసుకున్నానండి. టమోటా 1 కేజీ వరకు తీసుకున్నాను, ఎర్రటి పళ్ళు. అలానే దీంతో పాటు కావాల్సింది ఏంటంటే కొత్తిమీర. కొత్తిమీర ఫ్రెష్గా ఒక కట్ట తీసుకొని క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, శనగ పలుకులు, అల్లం, అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, వెల్లుల్లిపాయలు. ఇప్పుడు దీంట్లోకి ఈ టమాటీలన్నీ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కడాయి పెట్టి ఇప్పుడు మనం శనగ పలుకులు అయితే తీసుకున్నాం కదా, అవి డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసి దీన్ని పక్కన పెట్టుకుందాము. చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు, అలాగే అల్లం, దీంతోపాటు పచ్చిమిర్చి, మీ స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం ఎక్కువగానే చేశాను, చూస్తున్నారు కదా. దీంట్లోనే కొంచెం జీలకర్ర, ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటీ అంతటిని కూడా వేసుకోవాలండి. టమాటీ ఎర్రటి పళ్ళు అయినా బాగుంటుంది, లేదంటే బాగా పచ్చిగా ఉంటాయి చూసారు, అవి కూడా చాలా టేస్ట్ ఉంటుందండి పచ్చడికి. ఎప్పుడైనా మీరు ఒకసారి అవి దొరికినా ట్రై చేయండి, అవి కూడా చాలా బాగుంటుంది. అలాగే దీంట్లోకి సరిపడినంత సాల్టు, అలాగే మనం ఇందాక చింతపండు చూపించాం కదా నిమ్మకాయ సైజ్ అంతా, అది కూడా వేసేసుకొని దీంట్లో వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు మంచిగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మనం క్లీన్ చేసుకున్న పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత ఇది బాగా ఇందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఈలోగా మనం ఇది ఫ్రై అయ్యేలోగా శనగ పలుకులు అనేవి మిక్సీ చేసుకుందాం. ఇవి మిక్సీ చేసి పక్కన పెట్టుకుందాం. చూసారు కదా మనకి ఎంత బాగా అయ్యిందో. ఇలాంటప్పుడు స్టవ్ కనుక మనం ఆఫ్ చేసేస్తే ఇందులో వాటర్ అంత కంటెంట్ అంతా డ్రై అయిపోయింది మనకి. ఇగోండి చల్లారిన తర్వాత ఈ థిక్నెస్ వస్తుంది. ఇప్పుడు శనగ పలుకులు మనం మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పౌడర్లోనే ఇది యొక్క టమాటీ పేస్ట్ అంతటిని వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం అదే కళాయిలోని ఆయిల్ వేసుకొని 1 స్పూన్ ఆవాలు, అలానే 1 స్పూన్ జీలకర్ర. దీంట్లో మీరు శనగపప్పు, మినప్పప్పు ఉంటే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు, దాంతోపాటు ఎండుమిర్చి, వీటన్నిటిని కూడా వేసి ఇవి చిటపటమనేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసిన తర్వాత మనం మన పచ్చడిలోని తాలింపు అనేది వేసుకోవాలి. చూసారా ఎంత యమ్మీగా ఉందో, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో లైక్ అయితే కనుక లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.